అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం అత్యంత శక్తివంతమైన రాహుకాల దీపాన్ని ఏ విధంగా వెలిగించుకోవాలి, రాహుకాల దీప పూజ ఎలా చేసుకోవాలి, రాహుకాల దీపాన్ని ఎక్కడ పెట్టుకోవాలి అనే అంశాలను అయితే తెలుసుకుందాం. రాహుకాల దీపం పెట్టుకోవడానికి కావలసిన వస్తువులు ఏంటి, ఎలాంటి నైవేద్యాలు సమర్పించుకోవాలి, పూజ చేసుకుని అమ్మవారి అనుగ్రహాన్ని ఏ విధంగా పొందాలి అనేవైతే ఈ వీడియోలో చూద్దాం. ముఖ్యంగా మనం ఇక్కడ గమనించవలసినది ఏమిటంటే రాహుకాల దీపం అంటే ఏంటి? రాహుకాల దీపం అంటే నిమ్మకాయ దీపం. నిమ్మకాయలో వెలిగించుకునే దీపాన్నే రాహుకాల దీపం అంటారు. సర్పదోషాలు, వ్యాపార సంబంధించిన ఒడిదుడుకులు, ఆర్థిక సమస్యలు, కుటుంబపరమైన సమస్యలతో సతమతమవుతున్నవారు అమ్మవారి ఆలయాల్లో ఈ రాహుకాల దీపాన్ని వెలిగించుకొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారు. ఈ బాధల నుండి విముక్తి పొందుతారు. ఈ దీపాన్ని ఇంట్లో వెలిగించకూడదు, దుర్గామాత ఆలయాల్లో వెలిగించాలి. దుర్గాదేవి నవరాత్రులప్పుడు కానీ ఆషాఢ మాసంలో అమ్మవారికి ఇష్టమైన మాసాలు కాబట్టి ఆషాఢ మాసం, శ్రావణ మాసాల్లో కూడా వెలిగించవచ్చు. ఆలయ ప్రాంగణంలో వెలిగించుకొని అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం అయితే తప్పకుండా మనపైన ఉంటుంది. నిమ్మకాయలు నేను ఇక్కడ ఐదింటిని తీసుకున్నాను. అంటే మనకు సగానికి కట్ చేసుకుంటే మనకు పది డొప్పలు అనేది వస్తాయి. ఇంకా నేను తొమ్మిది వెలిగించుకుంటాననేసి అనుకొని ఈ విధంగా ఐదు నిమ్మకాయలను తీసుకున్నాను. అయితే మనము ఎన్ని నిమ్మ దీపాలు పెట్టుకుంటామనేది సంకల్పం కూడా చేసుకొని పెట్టుకుంటారు. చాలా వరకు మనం బేస్ సంఖ్యలో మూడు కానీ, పదకొండు కానీ, తొమ్మిది కానీ, ఇరవై ఒకటి కానీ ఈ విధంగా ఎన్ని సంకల్పం చేసుకుంటే అన్ని నిమ్మ దీపాలు అమ్మవారి ఆలయంలో వెలిగించుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకున్న నిమ్మకాయల్ని ఒక గ్లాసులో రసం తీసుకోవాలి. అన్నింటినీ రసం తీసుకున్న తర్వాత నిమ్మ డొప్పల్ని మనం ఈ విధంగా రివర్స్గా చేసి దీపాన్ని వెలిగించుకోవాలి. అయితే మనము అందులో రసం ఉంటుంది కాబట్టి, తేమగా ఉంటాయి కాబట్టి ఒక టిష్యూ తీసుకొని చక్కగా తడి లేకుండా తుడుచుకొని మనము నూనె అయితే వడ్డించుకోవాలి. లేదంటే తేమగా ఉంటే ఒత్తులైతే వెలిగే అవకాశం ఉండదు. ఇక్కడ నేను ఐదు నిమ్మకాయలను కట్ చేసుకున్నాను కాబట్టి నాకు పది నిమ్మ డొప్పలు అనేది వచ్చాయి. అయితే ఇక్కడ నేను తొమ్మిది తొమ్మిది మాత్రమే యూజ్ చేశాను. ఇంకా అన్నింటినీ ఈ విధంగా రివర్స్గా చేసి పెట్టుకోవాలి నిమ్మ డొప్పల్ని. ఇంకా చూడండి, చక్కగా ఇంత రసం అయితే వచ్చింది. ఈ రసాన్ని మట్టుకు ఇంట్లో దేనికి యూజ్ చేయొద్దు. మనము ఎక్కడ తొక్కే చోట కూడా పారపోయకూడదు. చెట్టు మొదట కానీ లేదంటే ఏదైనా వాటర్లో కానీ వేసుకోవాలి. ఇలాగా నేనైతే ఎవరూ తొక్కని చోట, అంటే మేము పైన ఉంటామండి, ఇక్కడ తొట్టి మొదట ఎవరూ తొక్కరు కనుక ఇట్లాగా వేసుకుంటున్నాను నిమ్మరసాన్ని. ఇంట్లో అయితే అసలు దేనికి యూజ్ చేయకూడదు కాబట్టి ఈ విధంగా చెట్టు మొదట వేసుకుంటే సరిపోతుంది.
తొమ్మిది నిమ్మడొప్పల్ని ఈ విధంగా రివర్స్గా తీసి పెట్టుకొని టిష్యూతో తడి లేకుండా తేమ అనేది వెళ్ళేంత వరకు తుడుచుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ నేను అమ్మవారిని వినాయకుడిని పసుపు ముద్దలుగా చేసి పెట్టుకుంటున్నాను. చూడండి, చక్కగా గంగాజలంతో ఈ విధంగా ప్లేట్లో కొంచెం పసుపు తీసుకొని అంతా చక్కగా కలుపుకొని అమ్మవారిని వినాయకుడిని పసుపు ముద్దలుగా చేసుకున్నాను. ఎందుకంటే పూజలో పెట్టుకోవడానికి అనమాట. వీటిల్ని కూడా ప్లేట్లో ఈ విధంగా ఒక పక్కన పెట్టేసుకొని ఇంకా ఒక పేపర్ ప్లేట్ తీసుకున్నాను నేను రాహుకాల దీపాన్ని పెట్టుకోవడానికి. అయితే పేపర్ ప్లేటే తీసుకోవాలా అంటే అదేం లేదు, మనం ఇంట్లో యూజ్ చేయని ప్లేట్స్, రాగి ఇత్తడి లాంటి ప్లేట్స్ అయినా పర్వాలేదు. కానీ మనం ఇది ఏటిలో అలాగా టెంపుల్లో వెలిగిస్తాం కాబట్టి వదిలేయడానికి ఈజీగా ఉంటుంది అనేసి ఈ ప్లేట్లో ఎక్కువగా ప్రిపేర్ చేస్తారు అందరూ. అయితే పేపర్ ప్లేట్ అయితే కనుక మనము అమ్మవారి ఆలయంలో వెలిగించుకుంటే మనము దీపాలు నింపుకునేంత వరకు ఉండాల్సిన పని లేదు, మనం పూజ చేసుకొని నమస్కరించుకుని వచ్చేయవచ్చు. ఇంకా మనము ఇత్తడి రాగి ప్లేట్లు అయితే దీపాలను చక్కగా నిండుకునే వరకు ఉండి మనం ప్లేట్ తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఆ రీజన్ చేత కూడా చాలామంది ఈ విధంగా పేపర్ ప్లేట్ని అయితే ప్రిఫర్ చేస్తారు. ఇక్కడ నేను పేపర్ ప్లేట్ని తీసుకొని నిండుగా పసుపును రాసుకొని వరిపిండితో ఇలాగా పద్మ ముగ్గును పెట్టుకుంటున్నాను. మనకి ఎనిమిది మూలలు వచ్చేట్టుగా మధ్యలో, ఎందుకంటే మనకి తొమ్మిది నిమ్మకాయలు అనేది కరెక్ట్గా సరిపోతుంది ఈ పద్మ ముగ్గు పెట్టుకుంటే అనేసి నేను ఇలా పద్మ ముగ్గు పెట్టుకుంటున్నాను. పద్మ ముగ్గే పెట్టుకోవాలని ఏం లేదండి, నాకు ఇక్కడ ఇది వీలుగా ఉంది అనేసి నేను పెట్టుకున్నాను. మీరు ఏదో ఒక ముగ్గుతో అయితే ప్లేట్లో అలంకరించుకొని దీపాన్ని అయితే వెలిగించుకోవచ్చు. ఇలాగా వరిపిండితో ముగ్గును పెట్టుకున్న తర్వాత ఎనిమిది కార్నర్స్కి ఇంకా మధ్యలో ఈ విధంగా కుంకుమతో నిండుగా అలంకరించుకుంటున్నాను. ఆల్రెడీ పసుపుతో మనము అడుగున ప్లేటుని నిండుగా అలంకరించుకున్నాం కాబట్టి ఇక్కడ పసుపునైతే వేయట్లేదు. ఇక్కడ కుంకుమతో మాత్రమే ఎనిమిది కార్నర్స్ని నేను ఈ విధంగా అలంకరించుకున్నాను. ఇంకా ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న తొమ్మిది నిమ్మడొప్పలను ఈ విధంగా ఎనిమిది కార్నర్స్కి మధ్యలో మొత్తం తొమ్మిది అయ్యేట్టుగా ఈ విధంగా పెట్టుకున్నాను. ఇంకా వీటిల్లో నువ్వుల నూనెను కానీ ఆవు నెయ్యిని కానీ వడ్డించుకోవచ్చు. ఇక్కడైతే నాకు నువ్వుల నూనె అందుబాటులో ఉంది కాబట్టి నువ్వుల నూనె అయితే వడ్డించుకుంటున్నాను. పువ్వొత్తులు, నార్మల్ ఒత్తులు అనేవి మనకు ఒత్తులు రెండు రకాలుగా ఉంటాయి కదా. ఇక్కడ మనము పువ్వొత్తులు వేసుకుంటే కనుక చక్కగా వెలిగిపోతుంది దీపం, ఇబ్బంది పెట్టకుండా. ఇంకా పువ్వొత్తులను కూడా మనం ఒక వన్ ఆర్ టూ అవర్స్ ముందు నూనెలో కనుక ఈ విధంగా నానబెట్టేసుకుంటే చక్కగా వెలుగుతాయి. ఈ విధంగా నేనైతే పువ్వొత్తులనే ఉంచుకున్నాను. తొమ్మిది దీపాల్లో ఉంచుకొని ఈ విధంగా నువ్వుల నూనె అయితే వడ్డించుకుంటున్నాను.
ముందుగానే తయారు చేసుకొని ప్లేట్లో పక్కన పెట్టేసుకున్న వినాయకుడిని అమ్మవారిని ఈ విధంగా పూజలోకి ఆహ్వానించాలి. ఆ తర్వాత వినాయకుడికి అమ్మవారికి కుంకుమ బొట్లను పెట్టుకోవాలి. ఈ విధంగా పూలతో అయితే అలంకరించుకోవాలి. ఈ విధంగా నిండుగా నా దగ్గర గులాబీ పూలు అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఈ విధంగా గులాబీ పూలను నిండుగా అలంకరించుకుంటున్నాను. ఏ పువ్వు ఉంటే ఆ పువ్వు నైవేద్యంగా ఈ విధంగా అరటిపండు, ఖర్జూర పోకలు ఈ విధంగా తమలపాకుపై పెట్టుకొని నైవేద్యాన్ని సమర్పించుకున్నాను. నైవేద్యంగా పళ్ళు ఉంటే పళ్ళు, లేదంటే పెసరపప్పు, పానకము, పెరుగన్నం నైవేద్యాలుగా పెట్టుకున్నా కూడా ఇంకా చాలా మంచిది. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు కాబట్టి. నైవేద్యాన్ని కూడా సమర్పించుకున్న తర్వాత ఒక ధూపం కడ్డీతో ఈ విధంగా తొమ్మిది నిమ్మ దీపాలను వెలిగించుకుంటున్నాను. అదే ధూపం కడ్డీని ధూపంగా కూడా అమ్మవారికి వినాయకుడికి చూపించాను. అన్ని దీపాలను వెలిగించుకొని ధూపాన్ని చూపించిన తర్వాత వినాయకుడికి ముందుగా అష్టోత్తరం కానీ లేదంటే ఓం గం గణపతే నమః అంటూ వన్ నాట్ ఎయిట్ టైమ్స్ గణపతి స్తోత్రం కానీ లేదంటే శుక్లాంబరధరం విష్ణు అంటూ ఏదైనా స్తోత్రాలను చదువుకుంటూ వినాయకుడిని పూజించుకున్న తర్వాత అమ్మవారికి అష్టోత్తరాన్ని కానీ ఏదైనా శ్లోకాలను కానీ చదువుకుంటూ వినాయకుడికి అమ్మవారికి పూజ చేసుకోవాలి.
ఇంకా నిమ్మ దీపాలైతే మట్టి ప్రమిదల్లో వెలుగుతున్నట్టుగానే చాలాసేపు వెలిగాయి. నేను అస్సలు అనుకోలేదు అంతసేపు వెలుగుతాయనేసి. ఈ దీపాలను ముఖ్యంగా అమ్మవారి ఆలయాల్లో అంటే దుర్గామాత ఆలయాల్లో వెలిగించుకొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారు. ఎలాంటి ఇతి బాధలు, ఆర్థిక సమస్యలు, ఎలాంటి సమస్యలున్నా, వివాహాలు సరిగా కాకపోయినా ఎన్నో సమస్యల నుండి విముక్తుని చేసే దీపం ఈ రాహుకాల దీపం. భక్తి శ్రద్ధలతో మనం ఒక నమ్మకంతో వెలిగించుకునే ఒక చిన్న దీపమైనా స్వామి అమ్మవార్లకు తప్పకుండా చేరుతుంది. ఇంకా ఇవాళకైతే ఇంతేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.